ఛీ దీనమ్మ జీవితం.
<laughs> No, no, no.
Hi friends అందరికీ, welcome back to my channel ManiSanthuVlogs అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అన్నట్టు, ఇది ఈవినింగ్ పనులు చేస్తున్నాను. ఈవినింగ్ అయితే ఎప్పుడైనా కానీ ఫస్ట్ నేను బోల్ అన్నీ బయట వేసుకుంటా. బయట వేసుకొని ఇట్లా క్లీన్గా గ్యాస్ అయితే తుడుచుకుంటా. ఇక గ్యాస్ తుడుచుకుంటున్నా, ఈవినింగ్ పనులు చేసుకుంటున్నా కదా అని చెప్పేసి ప్రశాంతంగా పనులు కూడా చేసుకొని ఇవ్వరు అనుకోండి. ఇక మా ఆయన అయితే నన్ను ఒకటేలాగా వస్తున్నావా లేవా, ఏమైంది వస్తున్నావా లేదా అని ఇక గోల చేసిండు. అందుకే తలకాయ మీకలు ఒక్కడు గుద్దుకున్నా నేనే. అసలు ఎందుకు పిలిచిండు అనుకుంటున్నారా? ఇక చిన్నోడు మోషన్ వేయండు, మోషన్ వేయండి అయితే ఓ వస్తున్నావా లేదే, రాయే తొందర రాయే తొందర అని అంటున్నాడు. అందుకే కోపం వచ్చి ఇక నాది నాయనే గుద్దుకున్న తల మీద. ఎందుకు కోపం వచ్చిందంటే ఇక పనులు స్టార్ట్ అయినా ఇంతసేపు వాళ్ళతోనే స్పెండ్ చేసిన, ఇక ఈవినింగ్ అయింది కదా, ఇక పనులన్నీ చేసుకోవాలని చెప్పేసి ఇక బోళ్ళు బయట వేసుకుంటే ఇక ఒకటేలాగా పిలుస్తుండు. అబ్బా ఇంతసేపు అక్కడే ఉన్నా మళ్ళీ పిలుస్తున్నాడు అని చెప్పేసి ఇక తల మీదకెళ్ళైతే గుద్దుకున్నా. ఇక బోళ్ళు బయట వేసుకున్న తర్వాత ఇల్లంతా ఊడ్చుకున్నా. ఊడ్చుకొని ఇక గిన్నెలు కూడా తోమేసిన అనుకోండి. ఇక గిన్నెలు అయితే తోముకున్న తర్వాత గిన్నెలు అయితే కడుగుతున్నా. ఇక ఈ బోళ్ళ పనులు అయితే పెద్ద టాస్కే అనుకోండి. ఈ బోళ్ళు తోముడు కడుగుడు పెద్ద తలకాయ నొప్పి అసలు. కానీ ఇంకా తప్పది, మా ఆడవాళ్ళకైతే తోమాలి, కడగాలి, ఊడవాలి, ఓ దేవుడా పెద్ద పెద్ద పనులు. గింత పని చేసినా కానీ ఇంట్లో నువ్వేం పని చేస్తున్నావు అని అంటాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇక బోళ్ళు అయితే కంప్లీట్ అయినవి. ఇంకా అసలు సిసలైన పని ఉందనుకోండి. ఈ బట్టలు చూసిర్రా ఎన్ని ఉన్నాయో, గివ్వైతే వామ్మో ఎన్ని ఈ 4-5 రోజుల బట్టలు అసలు చాతగాక పిండుతున్నా పిండుతున్నా కుర్చీ పైన అట్లనే పడేసి ఉంచిన. మస్తు బట్టలు ఉండే మడత పెట్టడానికి అసలు ఓపిక కూడా లేకుండే. కానీ ఇవి అన్నీ ఎవరైనా ఇంట్లోకి చూస్తే మాత్రం ఇక నా పరువు ఏడ పోతుందా అని చెప్పేసి ఇక ఈరోజు అయితే ఇక మునుము పట్టినట్టే ఇక బట్టలు అయితే అన్నీ మడత పెడుతున్నా. ఇంకా హాల్లో మస్తు బట్టలు ఉంటే అవన్నీ తీసుకొచ్చి మరి ఇక మడత పెడుతున్నా. మడత పెడుతుంటే అసలు చేత కాలేదు. కానీ ఇక పని అయితే చేసుకోవాలి కదా, మొత్తం అంగడికి అట్లనే ఉంచొద్దు. అసలు చేతనైతే ఈ మధ్య అసలు హెల్త్ కూడా బాగుండట్లేదు. కానీ ఏదో బాధకు చేయాలన్న బాధకే చేసుకుంటున్నా, ఇంకా తప్పదు. ఇంకా ఇక నేనైతే అవన్నీ సెల్ఫ్లో సర్ది పెడుతున్నా కానీ రేపు తెల్లారే వరకు అవన్నీ కింద పడేస్తారు. ఇక ఎవరో కాదు వాళ్ళ డాడీ, మా పాప, వీళ్ళిద్దరే అంత అంగడి చేస్తారు. ఇక మా ఆయన కదా 100 సార్లు చెప్తూ ఉంటా, తిట్టి మరీ చెప్తా, మెల్లగా తీసుకోవచ్చు కదా, ఇంత కష్టపడి ఇంత నీట్గా సర్ది పెట్టుకుంటున్నా, ఒక్కటి గుంజితే 10 కింద పడతాయి అని నువ్వు ఇంకా బాగా చిన్న పాప లెక్కలు చేస్తావని మస్తు తిడుతుంటా మా ఆయననైతే. ఈ బట్టలు మడత పెడుతున్నా కదా, ఎంతైనా కానీ ఇది ఎంత ఇబ్బంది తెలుసా ఇట్లా మడత పెట్టుకోవడం, నీట్గా సర్దుకోవడం చెప్పండి. ఫైనల్గా అయితే ఇక మొత్తం సర్దుకున్న. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్.